హాయ్ అండి. Welcome back to my channel Lucky Tales Official. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈ వీడియో తీయడానికి మెయిన్‌లీ రీజన్ నార్మల్‌గా ఇండక్షన్ స్టవ్ అయితే అందరూ చాలా చాలా వీడియోలే ఉన్నాయి. ఎందుకులే అని చెప్పి తీసేదాన్ని కాదు. అండ్ ఇదైతే travel friendly Prestige inductionstove అండి. అండ్ ఇది 12,000 వాట్స్ పవర్ ఉంది. 1200 వాట్స్ ఉందండి పవర్. మనం ఎంత అంటే ఎంత బరువు పెట్టినా సరే ఇదైతే నిలుస్తుంది. చాలా అంటే ఎక్కువ బరువు పడకూడదు అని అంటారు గదా! బరువు పెట్టినా సరే ఏం కాదండి. అండ్ ఇది చూడండి చాలా అంటే చాలా చిన్నది. మనం ల్యాప్‌టాప్ బ్యాగ్‌లో గూడా పెట్టుకొని ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చండి. మనకి చిన్న పిల్లలున్నా, పెద్దవాళ్ళు ఉన్నా, బయట ఫుడ్ పడదు అనుకున్నా, మనం ఇలా చిన్న చిన్నగా ఉన్నాయి తీసుకెళ్ళి యూజ్ చేసుకోవచ్చు కదా! మనం పెద్ద పెద్ద స్టవ్స్ తీసుకెళ్ళాలన్నా, పెద్ద ఇండక్షన్ తీసుకెళ్ళాలన్నా సరే మనకదొక ప్లేస్ మళ్ళీ దాని గురించి అని చెప్పి మనం తీసుకొని చూడండి చాలా మినిమల్ ఆప్షన్స్ అండి. ఓన్లీ వాట్స్ పెంచుకోవడం, తగ్గించుకోవడం, ప్రెషర్ అండ్ టైమ్ మెయింటైన్ చేసుకోవడానికి, సార్ట్ చేసుకోవడానికి, కుక్ చేసుకోవడానికి అండ్ పవర్ బటన్. చూసారు కదా! నేనైతే ఇక్కడ ఈ స్టీల్ బాండీ అయితే పెట్టేసేసి అందులో వాటర్ అయితే పోసి చూసారు కదా! ఫస్ట్ హీట్ సింబల్ అయితే ప్రెస్ చేయాలి. తర్వాత మనం టైమర్ హీట్ సింబల్ ప్రెస్ చేయంగానే పైన వాట్స్ కనబడుతున్నాయి కదా! 200 నుంచి స్టార్ట్ అయ్యి 1200 వరకు ఉన్నాయి. 2, 4, 6, 8, 12. అయితే ఇక్కడ ఏంటి మనం ఫస్ట్ అయితే ఆ వాట్స్‌ని సెట్ చేసుకోవాలి. అది ఎలా? హీట్‌ని ప్రెస్ చేసేసి ఇక్కడ టైమర్ ఉంటది. ఆ టైమర్‌ని ప్రెస్ చేస్తే మనం అక్కడ ప్లస్, మైనస్ అంటే ప్లస్‌తో పాయింట్ నొక్కితే వర్డ్స్ పెరుగుతాయి. తర్వాత మళ్ళీ హీట్ నొక్కి మనం టైమర్‌లోకి రావాలి. మళ్ళీ టైం సెట్ చేసుకుంటే 1 మినిట్, 2 మినిట్, 3 మినిట్స్ అలా మనకు నచ్చిన టైం అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఇది 5 మినిట్స్ సెట్ చేశాను చూడండి. సెట్ చేసి ఇంకా వదిలేయటమే అక్కడ. మళ్ళీ ఆన్ చేయడం, స్టార్ట్ చేయడం, పాజ్ చేయడం అని ఏమి ఉండదు. ఇంకా మనం 2 మినిట్స్ కదా! ఇది ఇక్కడ మళ్ళీ చూడండి నేనైతే సెట్ చేస్తున్నాను. మీకు అర్థం అవ్వాలని చెప్పి 5 మినిట్స్ అయితే సెట్ చేశాను. 12,000 వాట్స్‌లో పెట్టి 5 మినిట్స్ సెట్ చేశా చూడండి. ఇంకా 1 మినిట్ కూడా కాలేదు. బబుల్స్ చూడండి ఎట్లా ఫామ్ అయిపోయి అసలు ఫాస్ట్ ఫాస్ట్‌గా అసలు నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అంత ఫాస్ట్‌గా అయితే వాటర్ అనేది హీట్ అయిపోయినాయి. చూసారా ఎంత బాగా బబుల్స్ వచ్చేస్తున్నాయో. అండ్ ఆ ఎయిర్ కూడా ఎలా వెళ్తుందో. అండ్ ఇదైతే మనకి రేడియేషన్ అంటే ఇప్పుడు కరెంట్ కుక్కర్‌లో, కరెంట్ స్టవ్‌లో తినకూడదంటారు కదా! ఇది అలా కాదు. ఈ ప్రొడక్ట్ అనేది మనకి బ్లాక్ సర్ప్లస్ అంటే magnetic energy with makes the sure meal is the free from any magnetic or radiation hazards. అంటే మనం రేడియేషన్ మనకి ఫుడ్‌లో కూడా ఇప్పుడు రేడియేషన్ అంటున్నారు కదా! ఫోన్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నాం ఎలక్ట్రికల్ ఐటెమ్, అలాగే ఈ ఎలక్ట్రికల్‌ది కదా! ఇది ఎలక్ట్రికల్ ఐటెమ్స్‌లో రేడియేషన్ అనేది ఎక్కువ ఉంటది. సో, అందుకని మనం యూజ్ చేయకూడదు అనుకుంటాం. సో, దీనికైతే అదైతే ఫ్రీ అండి. అలాంటి ఇబ్బంది ఏం లేదు దానివల్ల.
అలా దీన్నైతే ప్రొడక్ట్‌ని డిజైన్ చేశారు. అండ్ చూడండి, ఇది చిన్నది. ఇందాకంటే పెద్దది పెట్టా బాండీ. ఇది చాలా చిన్నది. ఇది కూడా అంటే మనం చిన్న పిల్లలకి చిన్న చిన్న బౌల్స్‌లో కూడా రెడీ చేసుకుంటాం కదా స్టవ్ మీద. సో, సేమ్ దానిలాగే దీని మీద కూడా మనం అలా పెట్టుకొని ఈజీగా ఫుడ్ అనేది వండుకోవచ్చు. నేను ఇక్కడ ఏంటంటే 200 వాట్స్ మీద పెట్టా. సో, కొంచెం టైం చాలా తక్కువ వాట్స్ కదా! అందుకని చెప్పి చాలా టైం తక్కువ పడుతుంది. వీడియో లెంత్ ఎక్కువైపోద్దని చెప్పి నేనైతే ఇక్కడ మళ్ళీ మార్చి 900, 900 అండి, సారీ. చూసారు కదా! 200, 400, 600, 900, 1200. అలా దాని మీద పెట్టుకునేసరికి చూడండి బబుల్స్ ఎంత తొందరగా 900 మీద పెట్టేసరికి బబుల్స్ వచ్చేస్తున్నాయి. అది చిన్న బౌల్ అయ్యేసరికి చాలా తొందరగా వచ్చేసినాయి. బబుల్స్ అనేది బాగా హీట్ అయిపోయింది. అండ్ ఈజీ టు మెయింటైన్ అండి. మనం ఎలా అయినా మెయింటైన్ చేసేయొచ్చు. మనం దీని మీద ఏమన్నా పడినా సరే వెంటనే క్లాత్‌తో అయితే కాటన్ క్లాత్ గానీ, మనం డీమార్ట్‌లో తీసుకుంటా ఉంటాం క్లాత్స్. వాటితో అయినా సరే మంచిగా నీట్‌గా క్లీన్ చేసేసుకోవచ్చు. అంతేగాని వాటర్ కింద క్లీన్ చేయం కదండీ. <chuckles> ఎవరు తెలిసిన వాళ్ళైతే క్లీన్ చేయరు. అండ్ చూడండి హీట్ నేను అప్పుడే కదా వెంటనే పెట్టి చూసా. హీట్ అయితే చేతికి అసలు తగలట్లేదండి. మధ్యలో కొంచెం లైట్‌గా ఉంటది. మనం ఎక్కడైతే పెట్టామో హీట్. ఆ చుట్టూ ఇప్పుడు అక్కడ మీకు రౌండ్ కనపడుతుంది కదా! వైట్ డాటెడ్ డాట్స్‌తో. ఆ చుట్టూ అయితే అసలు మనం పిల్లలు కూడా పట్టుకుంటారు అన్న భయమైతే అసలు అక్కర్లేదండి. అంత బావుంది ఐటెమ్ అనేది. పిల్లలు పట్టుకున్న వాళ్ళకైతే కాలదు. అండ్ దీనికి ప్రతి ఇండక్షన్ స్టవ్ కూడా మనకి ఓన్లీ స్టీల్‌వే పడతాయండి. దీనికి కూడా అంతే. కాకపోతే నేను ట్రై చేశాను. దీనికి ఏమన్నా కొత్తగా అల్యూమినియం ఏమన్నా సెట్ అయిద్దేమో అని. అక్కడ వర్డ్స్ అని సౌండ్ కూడా వస్తుంది. ఆన్ అవుతుంది. కాకపోతే సౌండ్ చూడండి కుయ్ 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 అని చెప్పి అంతే ఉంటుంది. మీకైతే ఇది సౌండ్‌తో సహా ఇచ్చేసాను. వీడియోలో మ్యూట్ చేయలేదు. వర్డ్స్ దగ్గర ప్రెస్ అవుతుంది అండ్ అవుతుంది కానీ టైమర్ పెట్టుకోవడానికి అసలు సెట్ అవ్వలేదు. ఇంకా మనం అన్ని ఆప్షన్స్ నొక్కినా అక్కడ పడుతున్నాయి గానీ దానివల్ల ఏ యూజ్ లేదు. ఇంకా టైమర్ అయితే అసలు రావట్లేదు. ఆ సౌండ్ వస్తుంది కదా! మీరు ఆల్రెడీ అబ్జర్వ్ చేశారు. ఇంకా మనం అంతే కాసేపు చూస్తే ఇంకా దానంతటికి అదే ఆఫ్ అయిపోయింది. చూసారు కదా ఎంత బావుందో! ఇలా ట్రావెల్ చేసే వాళ్ళకి ఇది మెయిన్‌లీ ఖచ్చితంగా అవసరమండి. పిల్లలతో ట్రావెల్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. చాలా యూజ్‌ఫుల్ ప్రొడక్ట్. అందుకనే మేము కూడా తీసుకున్నాము. మాకు పాప ఉంది. సో, ఇదండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రొడక్ట్ అండి. దీని మీద మనం ప్రతీదీ స్టీల్ ఐటెమ్, స్టీల్ దాంట్లో వండుకునేది ప్రతీది కూడా చేసుకోవచ్చండి. ఆఖరికి స్టీల్ కుక్కర్ ఉంటే రైస్ గానీ, కర్రీస్ గానీ మనం కుక్కర్‌లో పెట్టేసుకుంటాం కదా! అలా కూడా వండుకోవచ్చు త్వరగా అయిపోటానికి. సో, స్టీల్ దాంట్లో ప్రతీది ఏ ఐటెమ్ అయినా మనం స్వీట్స్ గానీ, హాట్స్ గానీ ఏదైనా స్టీల్‌యి ఉంటే చాలండి. సో, స్టీల్ దాని మీద మనం ఏదైనా సార్ట్ చేసుకోవచ్చు దీంతో. Thanks for watching. Bye bye.